నమస్కారం అండి. కారణపరచిద్రూప కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణా కాశ్మీరస్తబక కోమలాంగలత. శ్రీ గురుభ్యో నమః. మనందరం కూడా శాస్త్రము అనే పదాన్ని చాలాసార్లు వింటూనే ఉంటాము, కానీ దాని అర్థం ఏంటో సరిగ్గా తెలియదు మనకి. ఎందుకంటే ఈ రోజున మనం మాట్లాడేది తెలుగులో అయినా సరే ఆలోచించేది ఆంగ్ల భాష అయిపోయింది. కాబట్టి శాస్త్రానికి చాలా దగ్గరగా మన ఆంగ్ల భాషలో ఏదైనా ఒక పదం చెప్పగలము అంటే దాన్ని ఎగ్జాక్ట్ సైన్సెస్ అని చెప్పుకోవచ్చు అండి. ఈ పేరుతోనే ట్రిపుల్ ఐటీలో ఒక డిపార్ట్మెంట్ కూడా ఉంది, దీన్ని ఏమంటారు? ఎగ్జాక్ట్ సైన్సెస్ అని అంటారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే మన సురేంద్ర గారు చెప్పారో, ఆ ప్రాసెస్ ఏదైతే చెప్పారో, ఈ ప్రాసెస్లో ఎక్కడెక్కడ శాస్త్రం రాగలదు అనేది మనం ఒకటి తెలుసుకోవాలి. రెండు, ఈరోజు చాలా విస్తృతంగా సురేంద్ర గారు చెప్పినట్లుగా ప్రచారంలోకి AI వచ్చేసింది. మనందరి జేబుల్లో AI ఉంది. మనం ఏం చేస్తున్నామో దానికి తెలుసు, మనల్ని ఎలా ప్రభావితం చేయాలో దానికి తెలుసు. బాగుంది. దీన్ని AI డ్రివెన్ హ్యూమనా, హ్యూమన్ డ్రివెన్ ఏఐయా, ఈ ఒక్క విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. మనం గొర్రెలం అవ్వాలా, గొర్రె కాపర్లం అవ్వాలా? మనం గొర్రె కాపర్లం అవ్వాలంటే ఏం చేయాలి? ఇందాకటి ప్రాసెస్లో ఒక్కసారి ఆ స్లైడ్ మీరు వేస్తే గనక, ప్రాసెస్లో ఫస్ట్ ఉన్నది ఏంటి అంటే అధ్యయనం. అధ్యయనం అంటే ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడానికి మనం చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని మనం మొదలుపెట్టాలి. ఏమండి, ఈ ప్రయత్నం మన పూర్వులు ఎంత బాగా చేశారంటే, ఇప్పుడు మనందరం కూడా మనుషులం కదా. మనుషులు అనగానే మనం ఏమనుకుంటాం? మనం ఒక శరీరం అని అనుకుంటాం. మనం శరీరం మాత్రమేనా? కాదు కాదు, శరీరం మాత్రమే కాదు. నన్ను ఎవరైనా గౌరవిస్తే నాకు ఆనందం, నాతో ఎవరైనా మాట్లాడితే నాకు ఆనందం, నా పిల్లాడికి ఫస్ట్ ర్యాంక్ వస్తే నాకు ఆనందం. కాబట్టి ఈ ఆనందించే ఇంకొక యంత్రం ఏదో లోపలుంది, అది మనస్సు. బాగుంది. నేను పక్కన వాడితో రిలేట్ అవుతూ ఆనందంగా ఉంటే చాలా కాదు కాదు, నేను చాలా ఫాస్ట్గా ఏదో బైక్ నడపాలి, కార్ నడపాలి, నాలుగైదు భాషల్లో మాట్లాడాలి, నాలుగైదు చోట్ల ఇన్వెస్ట్ చేస్తూ నాలుగైదు చోట్ల లాభాన్ని ఆర్జించాలి. కాబట్టి స్కిల్, దాంతో కూడా నేను రిలేట్ అవుతున్నాను. దీన్నే సంస్కృతంలో ప్రాణము అని అంటారు. ఫస్ట్ మనం శరీరం అనుకున్నాం కదా, శరీరము, మనస్సు, ప్రాణము మూడున్నాయి. దీంతో సరిపోతుందా? లేదు లేదు, ఇంకా నువ్వు ఏదో చేస్తూ ఉంటావు కదా. ఇప్పుడు ఇవాళ ఈ సభ అయిపోయిన తర్వాత ఏమవుతుంది?
ఈ సభని యూట్యూబ్ ద్వారా చూసేవాళ్ళు ఎంతమంది అయి ఉండొచ్చు, ఇంకొక 10 రోజుల తర్వాత ట్రంప్ గారు తీసుకునే నిర్ణయాల వల్ల మన మీద ఎలాంటి ప్రభావాలు కలుగుతాయి, ఇవన్నీ అనలైజ్ చేసేవాళ్ళు ఉంటారుగా. మనం కూడా అనలైజ్ చేస్తూనే ఉంటాం. ఈ స్కూల్కి పంపిస్తే ఇదవుతుంది, ఈ కాలేజీకి పంపిస్తే ఇదవుతుంది, ఈవిడితో బాగా ఉంటే ఇదవుతుంది, ఇలా మనం ఎప్పుడూ ఏదో మాట్లాడుతూనే ఆలోచిస్తూనే ఉంటాం కదా. ఆ ఆలోచించే వాడిని బుద్ధి అంటారు. ఇప్పటివరకు ఏమేమైనాయి? శరీరము, మనస్సు, ప్రాణము, బుద్ధి. ఈ నాలుగు కాకుండా ఇంకొకటి కూడా లోపల ఏదో నడుస్తూ ఉంటుంది, దాన్నే విజ్ఞానము అని అంటారు. అంటే ఇంద్రియాలకి అతీతమైనటువంటి ఒక ఆనందాన్ని కలిగింపజేసే ఒక మెషిన్, ఒక యంత్రం ఏదైతే మనలో ఉందో దానికి విజ్ఞానము అని పేరు. ఇది మనందరికీ చాలాసార్లు అనుభూతిలోకే ఉండి ఉంటుంది. ఈ సభలో కూడా చాలామంది ఆనందాన్ని పొందుతూనే ఉండుండొచ్చు. గురువుగారిని కలిసినప్పుడు కానీ, మంచి దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక పెద్ద కొండని చూసినప్పుడు కానీ, ఒక పారుతున్నటువంటి నదీ ప్రవాహాన్ని వింటున్నప్పుడు కానీ, ఇలా రకరకాల సందర్భాల్లో మనకి వర్ణించడానికి యోగ్యము కానటువంటి ఒకానొక ఆనందం కలుగుతుంది. దాన్ని విజ్ఞానం అంటారు. దీనిపైన ఇంకొకటి ఉందిట, అది ఆనందం. ఈ రకంగా చూసుకుంటే ఒక్క మనిషి అలా నడుస్తూ ఉన్నాడంటే ఈ 6 లెవెల్స్లో పనులు జరుగుతూ ఉంటాయి అని అర్థం. ఇప్పుడు ఏఐని తీసుకొని వచ్చామనుకోండి, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన పూర్వులు, మన శాస్త్రకారులు, మన ఋషులు వీళ్ళందరూ కూడా ఒక విషయాన్ని అధ్యయనం ఎలా చేయాలి అనేది ఇంత బాగా చెప్పారు. దీని తర్వాత రెండోది వచ్చేసి బోధన. అధ్యయనం అంటే నేర్చుకోవడం, బోధ అంటే ఆ నేర్చుకున్నది ఉంచుకోవడం. అంటే అది ప్రాక్టికల్గా దాన్ని అప్లై చేయడానికి దాన్ని మనం అర్థం చేసుకోవడం అనమాట. ఈ బోధన కూడా మన దగ్గర జరిగినంత బాగా ఇంకెక్కడా జరగల. గురుకుల వ్యవస్థలో జరిగేదే అది. అధ్యయనం చేయడం, చేసుకున్న దాన్ని ఉంచుకోవడం. దాని తర్వాత జరిగేది ఆచరణ. అర్థం బుద్ధ్వా శబ్దరచన అంటారు. జానాతి ఇచ్చతి యతతే అంటారు. మొదట తెలుసుకుంటారట, తెలుసుకున్నాక దాని మీద ఒక రకమైన కోరికను పొందింపజేసుకుంటారట. దాని తర్వాత అటువైపు ప్రయత్నం చేస్తారట. ఉదాహరణకి అమోఘ్ గారు మనల్ని పిలిచారు. పిలిచినప్పుడు మనం తెలుసుకున్నాం. ఏం తెలుసుకున్నాం? ఈ ఫలానా కాన్క్లేవ్ ఇక్కడ నడుస్తుంది అని తెలుసుకున్నాం. దాని తర్వాత దాని మీద కోరికను పెంచుకున్నాం. ఎందుకు పెంచుకున్నాం? ఇక్కడ మనలాంటి వాళ్ళందరూ వచ్చి మాట్లాడతారు, మనం చేసే పనులని ఇంకొంచెం బాగా విస్తృతంగా ప్రచారంలోకి తెచ్చుకోవచ్చు అనే కోరికను పెంపొందించుకున్నాం. ఈ రెండు ఉండడం వల్ల, జ్ఞానము కోరిక ఉండడం వల్ల ఈరోజు మనందరం ఇక్కడికి వచ్చి కూర్చొని ఉన్నాం. ఇదంతా నేను చెప్పట్లా, శాస్త్రమే చెప్తోంది. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రాసెసెస్, ఈ ఫంక్షన్స్ ఇవన్నీ కూడా శాస్త్రంలో చాలా సునిశితంగా చెప్పారు. దీని తర్వాత వచ్చేది ప్రచారం. జ్ఞానము, ఇచ్ఛ, ప్రయత్నము అయిన తర్వాత దీన్ని మల్టిప్లై చేయడానికి చేయాల్సింది ప్రచారం. ఈ ప్రాసెసెస్ అన్నీ కూడా మనకి శాస్త్రంలో ఉన్నాయి. ఇంకా పైన ఇంకా చాలా రాబోయేది ఉంది, తీక్షణంగా వింటూ ఉండండి.